వారు కూడా అంతే అత్యద్భుతంగా మనందరికీ చూపించడానికి ఒక ప్రదర్శన రూపంలో మన మధ్యకు వచ్చేస్తున్నారు. సో మరి ఆ మత్స్యకారులను వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ చక్కటి ప్రదర్శనను మాకు అందించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Thank you అండి. ఇప్పుడు మన వేదికని, మన జన సైనికులని, మన ఆవిర్భావ దినోత్సవాన్ని ఉద్దేశించి మన నాయకులు క్లుప్తంగా రెండు నిమిషాలు మాత్రమే టైం తీసుకొని ప్రసంగించాల్సి కోరుచున్నాం. శ్రీ తుమ్మల బాబు గారు, తుమ్మల బాబు గారు వారిని వచ్చి ప్రసంగించాల్సింది కోరుచున్నాం. తుమ్మల బాబు గారు, Kakinada urban development authority chairman.